అందరికీ నమస్తే అండి. 2 కిలోల బూందీ, కారం బూందీ ఆర్డర్ వచ్చింది. ఇదిగో ఈ 2 కిలోల కారం బూందీ చేశాను. ఈ కవర్లలో వేస్తున్నాను. అయితే ఎవరైనా ఆర్డర్ ఇస్తే ఎంబడే చేసి ఇస్తున్నాను. అయితే నేను ఇంతకుముందు అమెరికాకు మా చుట్టాలు ఉంటే వాళ్ళు ఆర్డర్ పంపిస్తే చేసిచ్చాను. అయితే నీవు ఉన్న టెన్షన్ నుంచి, ఈ బాధ నుంచి బయటపడడానికి ఏదో ఒక పని ముందర పెట్టుకో అక్క అని చెప్తుంటే నేను ఈ పిండి వంటలు చేయడానికి ముందుకు వచ్చాను. నిజమేనండి, ఈ పని చేసినంతసేపు కొంచెం మనకు ఆలోచనలు వేరుగా ఉంటాయి. పనితో పాటు మనసు కూడా తేలిక పడుతుంది. అన్ని విధాలా కూడా నాకు ఇప్పుడు ఈ పని చేయడము అవసరమే. అందుకోసమే ఇప్పటి నుంచి నేను ఆన్లైన్లో కూడా ఆర్డర్లు వస్తే చేద్దాం అనుకుంటున్నాను. అయితే నెక్స్ట్ వీడియోన మళ్ళీ నెక్స్ట్ వీడియోలనన్నా పెడదామనుకుంటున్నా నెంబరు కూడా ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వడానికి, ఆర్డరు చేసుకోనికి ఒక నెంబర్ పెడదామనుకుంటున్నా. ఒక అడుగు అయితే ముందుకు వేస్తున్నాను. మీ అందరి సహకారము ఉంటే నేను ముందుకు వెళ్తాను. నా బాధ్యతను మీ బాధ్యతగా నన్ను అనుకొని నన్ను ముందుకు తీసుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.